నువ్వు ఎలా ఉన్నా బాగానే ఉంటావు. ఎందుకు
ఎందుకు మైకి పెడుతున్నారు నాకు?
మాట్లాడాలిగా.
వాడి ఛానల్ అమ్మ ఇది మనం వీడి ఛానల్ గురించి మాట్లాడదాం.
ఓకే.
అమ్మ కొడుకు ఛానల్ గురించి సబ్స్క్రైబ్ చేసుకుంటారు.
ఓ పావురాలు చూడు ఎలా వచ్చాయి.
అదే తింటా ఉన్నాయి ఒకటే
అవును,
అయ్యో
అయి.
పావురాలు వచ్చాయి,
ఓ వీడియో తీసుకోవచ్చు మంచిగా.
ఇందాక చెప్పిన అన్నయ్యకి.
అన్ని తింటున్నాయి.
ఓ అమ్మ కవితక్క వాళ్ళు అన్నీ తింటున్నాయి.
అవును. <chuckles>
ఈరోజు ఎండ బాగా కొడుతుందని చెప్పేసి కవితక్క పచ్చనగ పప్పు ఎండబెట్టమంది.
సో
ఎండబెడితే పావురాలు వచ్చాయి.
ఎవరైతే అది చెప్పు ఫస్ట్ అమ్మ కొడుకు ఛానల్ గురించి డిస్క్రిప్షన్లో ఉంటుంది, కామెంట్ బాక్స్లో ఉంటుంది. మీ మరిది గారి గురించి చెప్పు.
ఓ మా శ్రీను అయితే చాలా మంచివాడండి. నిజంగా వాళ్ళ అమ్మా నాన్నని బాగా చూసుకుంటారు. ఎందుకంటే ఇవాళ రేపు కొన్ని కోట్ల ఆస్తి ఉన్నా సరే టయానికి పెట్టే వాళ్ళు ఉండరు. కానీ టైం టు టైం ఉదయం కానుండి ఈవినింగ్ వరకు తను ఏం తింటది ఏంటని జాగ్రత్తగా ఇక్కడికి వచ్చినా సరే ఫోన్ చేసి అమ్మ తిన్నవా లేదా ఎట్లున్నావు ఏంటి అని అడుగుతూనే ఉంటారు. వాళ్ళ అమ్మ అంటే చాలా ఇష్టం మా శ్రీనుకి. సో మా శ్రీను ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా మంచివాడు, వంటలు బాగా చేస్తాడు, ఎటువంటి అలవాట్లు లేవు. సేమ్ మా వారు ఎలానో ఎలా అయితే అందరితో కలిసిమెలిసి ఉంటారో, ఎలాగ ఫ్రెండ్లీగా అయితే ఉంటారో సేమ్ అలానే ఉంటారు. ఎందుకంటే నా పెళ్ళైన దగ్గర నుండి శ్రీనుని చూస్తున్నాను. వదినా వదినా అని నన్ను ఆట పట్టిస్తారు, చాలా ఫ్రెండ్లీగా ఉంటారు, కష్టం సుఖం నాతో చెప్పుకుంటారు. సో ఈయన బిజీగా ఉన్నప్పుడు నేనే శ్రీనుకి వాయిస్ మెసేజ్ పెడతా, ఫోన్ చేస్తా, రా శ్రీను వీడియోలు తీసుకో శ్రీను, ఎంతమందో బాగుపడుతున్నారు, నువ్వు ఒక వీడియో తీసుకో శ్రీను, నీకు ఒక రూపాయి వస్తుందని ఎన్నిసార్లు చెప్పినా నేను లేదు.
అవును. అవును.
ఇప్పుడు
చాలా సార్లు
<laughs>
జ్ఞానోదయం అయింది అనమాట.
చాలా సార్లు చెప్పింది వదినే.
సో మా తమ్ముడి యొక్క ఛానల్ అమ్మ కొడుకు యూట్యూబ్ ఛానల్ అండి.
మా అత్తయ్యకి కూడా అదే అనమాట కొంచెం బాధ, మా శ్రీను లైఫ్ మంచిగా సెటిల్ అవ్వాలి, మంచి అమ్మాయి రావాలి, చాలా బాగా చూసుకుంటారు.
డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. అమ్మ కొడుకు అనే ఛానల్ పెట్టానండి. ఆ ఛానల్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను. దయచేసి YDTV trending and YDTVలో ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్లీజ్ ప్రతి ఒక్కరూ మా తమ్ముడి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి,
వాడు చాలా ఇబ్బందుల్లో ఉన్నాడండి.
మీ బ్లెస్సింగ్స్ దానికి ఇవ్వండి.
సో మీరందరూ వీడియో చూస్తే వాడికి ఒక రూపాయి వస్తే వాడి లైఫ్ చాలా బాగుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మనం రూపాయి సహాయం చేయకపోయినా మాట సహాయం చేసినా చాలండి.
సో ఎస్,
ఆపదలో ఉన్న వాళ్ళకి నీ పరిస్థితి ఇదే ఇదే అని 10 సార్లు అనకుండా ఒక మాట చెప్పడం వల్ల వాళ్ళకి ఎక్కడ లేని ఎనర్జీ వస్తుంది, ఒక అడుగు ముందుకేయగలుగుతారు. అది ఒక్కటి చేయండి దయచేసి.
గుండె ధైర్యం చెప్పేవాళ్ళు కూడా ఉండాలి కదండీ! అందుకనే నాకు గుండె ధైర్యం చెప్పారు కాబట్టి అన్నయ్య, నీకెందుకు నీ ఎనకాల
సరే, నా కూర అయితే మాడిపోతుంది, నేను పోతా.
ఓ కూర మారుతుందంట.
నేనున్నా అని చెప్పేసి అన్నాడనమాట. నీకెందుకు గుండె ధైర్యంగా నేనుంటానురా, నువ్వు బాధ నీకు ఎన్నో సార్లు చెప్పాను.
పట్టుకో.
అయినా గాని నువ్వే వినిపించుకోలేదు అన్నాడు. అది మాత్రం 100% నేను వినిపించుకోలేదు. ఇప్పుడు ఇది ఇప్పుడు అర్థమవుతుంది.
అయ్యయ్యో మాడిందా?
పాపం మా వదినే వీడియో కోసం వచ్చి నా కోసం రొయ్యల కూర టమాటా వండింది. అది మాడిపోయిందని చెప్పేసి ఉరికిపోయింది.
మాడింది మాడింది.
వదినే నేను అసలు ఎంత ఫ్రెండ్లీగా ఫ్రెండ్స్ లాగానే ఉంటాం అనమాట. కొట్టుకోవడం మీరు వీడియోలో చూస్తే మీకు అర్థమవుతూనే ఉంటదండి.
ఇటు తిరుగుదాం మనం.
ఇక్కడ చూడండి పావురాలు మొత్తం.
అదే నీ మ్యాటర్ నువ్వు మాట్లాడ ఇది.
ఇలా వదిన నేను అసలు చాలా ఫ్రెండ్లీగా ఉంటాం అనమాట. కొట్టుకోవటం, తిట్టుకోవటం, అరుసుకోవటం ప్రతి ఒక్కటి అనమాట. వదిన నాతో ఉన్నంత క్లోజ్‌గా మరి ఎవరితో అయితే ఉండదు. మరిదిలాగా అయితే ఉండం మేము. అసలు ఫ్రెండ్స్ కూడా అలా ఉంటారో ఉండరో తెలీదు.
ఇంగ్లీష్ రాదు కానీ ఇంగ్లీష్ మాట్లాడాలని కొంచెం ట్రై చేస్తాడు, అక్కడక్కడ పోతూ ఉంటాయి.
అలా
నాకైతే అసలు ఇంగ్లీష్ ఎక్కువ రాదండి, నేను మొత్తం తెలుగు మీడియమే, నేను తెలుగే మాట్లాడతా కాబట్టి ఇంకా తెలుగులోనే అన్ని ఏమంటారు అన్నీ చెప్పేస్తా ఇంగ్లీష్‌లో.
అవును. తెలుగు రావట్లేదా?
తెలుగొచ్చు కానీ ఇంగ్లీష్‌లో ఎక్కువ మాట్లాడను. నాకు నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా అప్పుడు చిన్నప్పుడు తెలుగు తెలుగు ఫ్రెండ్స్ ఉండటం వల్ల, తెలుగు వాళ్ళతో ఎక్కువ క్లోజ్‌గా ఉండటం వల్ల మా ఫ్రెండ్స్ కూడా తెలుగు మీడియమే కాబట్టి నాకు తెలుగే వచ్చు, ఇంగ్లీష్ రాదు.
మంచిగా అనిపించట్లే నువ్వు.
ఓకేనా?
హమ్మయ్య! నేను బతికిపోయా.
అదొకటే వచ్చు. నాకు.
సో, ప్లీజ్ ఫస్ట్ మన ఛానల్ గురించి చెప్పని.
ఆ!
అమ్మ కొడుకు ఛానల్‌ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆ!
ప్లీజ్ అండి. Please, please.
Support చేయండి ప్లీజ్ అండి.
Srinu cooking and vlogs ఎన్నో సంవత్సరాల క్రితం పెట్టింది. దీని మధ్యలో వీడు ఆఫ్ చేయడం వల్ల అది గ్రోత్ లేదు. పాపం వీడికి ఒక రూపాయి కూడా సరిగ్గా రావట్లేదు. కాబట్టి మీరందరూ కూడా అమ్మ కొడుకు అనే ఛానల్‌ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే అందులో అమ్మతో ఉన్న వ్లాగ్స్, మాతో ఉన్న ఫ్యామిలీ వ్లాగ్స్ అన్నీ కూడా దాంట్లో అప్‌లోడ్ చేస్తూ ఉంటాడు. ఇక ముందు నుంచి వాడి వీడియోస్‌లో మేము కూడా ఎవ్రీ వీక్ వస్తూనే ఉంటాం దాదాపుగా. ఎందుకంటే సాటర్‌డే, సండే ఎక్కువ మాతోనే స్పెండ్ చేయడానికి వస్తాడు ఇంకా. సో, కాబట్టి మీరు దయచేసి మా తమ్ముడి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అండి. నేను ఎవరెవరికో హెల్ప్ చేస్తున్నాను.
ప్లీజ్.
నా సొంత తమ్ముడండి. వాడికి నేను హెల్ప్ చేయాలి, ఎంతో హెల్ప్ చేయాలనుకుంటున్నాను. వాడు ఇప్పుడు అర్థం చేసుకున్నాడు. వాడికి తెలిసొచ్చింది నేనంటే ఏంటనేది తెలిసొచ్చింది. వాడి లైఫ్ అంటే కూడా వాడికి తెలిసొచ్చింది. కాబట్టి ప్లీజ్ అందరూ కూడా మా తమ్ముడిని ప్లీజ్ అండి. మా తమ్ముడిని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే చందు అన్నయ్య మేము సబ్స్క్రైబ్ చేసుకున్నామని కామెంట్ రూపంలో తెలియజేయండి అమ్మా.
చేసుకో.
మీ అందరికీ కూడా నేను చెప్తున్నాను, కొత్త ఛానల్ అందరికీ కొంతమందికి నేను డిస్క్రిప్షన్‌లో పెడుతున్నాను. మీకు కూడా నేను వీలైనంత వరకు హెల్ప్ చేస్తాను.
Thank you అండి. Thank you so much. అన్నయ్య బ్లెస్సింగ్స్ ఎలా ఉన్నాయో, అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ, మధు వాళ్ళ బావ ఫ్యామిలీ వాళ్ళ బ్లెస్సింగ్స్ ఎలా ఉన్నాయో, మీ బ్లెస్సింగ్స్ కూడా ఎప్పుడు అమ్మ కొడుకు ఛానల్‌కి బ్లెస్సింగ్స్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు నాకు సపోర్ట్ చేస్తే ఇప్పుడు అన్నయ్య వాళ్ళు ఎలా సపోర్ట్ చేశారో మీరు కూడా నాకు అంత సపోర్ట్ చేస్తే నాకు కొండంత ధైర్యం వస్తది. నేను మైండ్‌లో నుంచి హెవీ ఆలోచనలు అనేవి రావండి. ఎందుకంటే ఇక నేను ఇక ముందుకి నడవాలని డిసైడ్ అయిపోయానమాట. ఎవరు ఎన్ని మాటలన్నా నేను పట్టించుకోను. ఇక నా నా పనేంటో నేనేంటో ఇక అన్నయ్య వాళ్ళ దగ్గర రావటం ఏంటో, అన్నయ్య సలహాలు ఏంటో తీసుకోవటం, ఈ యూట్యూబ్ ఛానల్ రన్ చేసుకోవటం, ప్లస్ ఇంకొన్ని
అంతేకాదు వీడికి సంగీత ఈవెంట్లు ఇప్పిస్తాను. వీడికి నేను ఎంత చేయాలో అంత చేస్తాను.
హ్మ్.
ఎందుకంటే వీడు ఫస్ట్ చెప్పాను, నా మాట వింటే ఒక మాట మీద వెళ్ళాలి. ఒక మాట వింటే ఒక లెవెల్‌లో వెళ్ళిపోతాం. 10 మంది మాటలు వింటూ, వింటూ, వింటూ ఉంటే ఎటు చేయాలో తెలియని ఒక కన్‌ఫ్యూజ్‌లో స్ట్రక్ అయిపోతాం.
మాట.
సో, కాబట్టి వీడేమన్నాడంటే వచ్చాడు, నన్ను బతిలాడాడు, నీ మాటే వింటా అన్నాడు. కాబట్టి వీడిని మీరు చూడండి. ఈ గ్రోత్ ఎలా ఉంటుందో మీరు కూడా చూడండి. కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకునే వాళ్ళకి ఇది ఒక ఆదర్శంగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎప్పుడైనా సరే, ఎవరైనా సరే అండి 2 పడవల మీద కాలేయొద్దు. నేను 2 పడవల మీద కాలేయటం వల్ల ఇప్పుడు నాకేంది అటు కాకుండా, ఇటు కాకుండా మధ్యలో నిలబడిపోయాను. మధ్యలో నిలబడిపోయాను కాబట్టి మళ్ళీ నేను అలాంటి తప్పు చేయొద్దు ఇంకోసారి. ఎందుకు చెప్పింది వినాలి అని నేను అన్నయ్య దగ్గరకొచ్చాననమాట. అన్నయ్య దగ్గరకొచ్చి అన్నయ్యని బతిలాడుకొని ఇంకోసారి అలా చేయను అన్నయ్య అని చెప్పేసి ఎప్పటి నుంచి చిన్నప్పటి నుంచి నేనున్నాను. అయినా గాని నాలో ఈ మాటల వల్ల కొద్దిగా 2 పడవల మీద కాలంటాం కదా! 2 పడవల మీద కాలు అస్సలు వేయొద్దు. ఏదైనా సరే ఒక్కటే రైట్ వేలో వెళ్ళాలి. తిట్టినా, కొట్టినా గాని కూడా కాసేపు కొట్టినా, తిట్టినా గాని వాళ్ళే మన గురించి ఆలోచించేది. మన గురించి ఒక ముద్ద పెట్టాలన్నా, రూపాయి సహాయం చేయాలన్నా మన గురించి ఆలోచించి, అరే! వాడు కొట్టాడు, తిట్టాడు, ఏంది వాళ్ళ ఇంటికి పోయేది, వాళ్ళతో ఉండేదేంటి, అవసరం లేదని మాత్రం ఎప్పటికీ అనుకోవద్దండి. కొట్టేవాడిని, తిట్టేవాడే ఒక ముద్ద అయినా అన్నం పెట్టేది, ఒక మనకి హెల్ప్ చేసేదైనా, మన గురించి ఆలోచించేదైనా వాళ్ళే అండి. ఎందుకు చెప్తున్నానో ఒకసారి అలా ఎందుకంటే నాకు తెలుసుకున్నాను కాబట్టి నేను అన్నయ్య దగ్గరికి రావడం జరిగింది. అన్నయ్యని బతిలాడుకోవడం జరిగింది కాబట్టి ఎవరెవరో వస్తున్నారు, ఎవరెవరో డెవలప్ అవుతున్నారు, ఎవరెవరో ఎంతో మందికి ఎన్నో ఆఫర్‌లు చూపెడుతున్నారు అన్నయ్య. నాకు కూడా అదే విధంగా చూపెడతాడని చూపెట్టాడు. కాబట్టి ఇప్పుడు అదనేది నేను నిలదొక్కుంటానని మీ అందరి ముందు చెప్తున్నానండి. ఇప్పటి నుంచి నేను తప్పకుండా మీరు అమ్మ కొడుకు ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేస్తారని అంతే శ్రీను కుకింగ్ అండ్ వ్లాగ్స్ కూడా దాన్ని కూడా కంటిన్యూ దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
తప్పకుండా.
ఇప్పుడు ఎవరైనా సరే పెద్దవాళ్ళు చెప్పినప్పుడు కంపల్సరీ వినవాలి. ఇని మనకి అన్నీ తెలుసు, అన్నీ అన్నీ నాకు తెలుసు అనే ఉద్దేశం మైండ్‌లో మాత్రం అయి ఉండొద్దు. మనకి తెలిసింది మనకి అన్నయ్యకి చెప్పాల అంటే అన్నయ్య కంటే పెద్దవాళ్ళకి ఈ విధంగా వాళ్ళేం చెప్తారో, మనమేం చెప్తారో తెలుసుకోవాలనమాట ప్రతి ఒక్కటి. రెండిటికి సింక్ అవుతుందా లేదా? ఇది కరెక్టా? తప్పా? అనేది కూడా చెప్తారనమాట. అందుకని నేను కూడా అదే అనుకుంటున్నాను. ఇక నుంచి నేను అన్నయ్య చెప్పినట్టే వింటాననమాట. రెండు పడవల మీద కాలైతే అస్సలు వేయను. ఇప్పుడు మీ అందరి బ్లెస్సింగ్స్, మా అన్నయ్య బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
అలాగే నాతో పాటు మా మధుగాడు కూడా వీడికి ఎప్పుడు హెల్ప్ చేస్తూనే ఉంటాడండి. ఎందుకంటే ఎవ్వరు అంత అంత హెల్ప్ చేయరు. మధు, ఉమా కూడా చాలా హెల్ప్ చేస్తారు. వాళ్ళకి నా నా నేను కూడా నా తరపున thank you చెప్పుకుంటున్నాను. వాడు నా ఫ్రెండ్ అయినా వీడు నా సొంత రక్తబంధం వీడు.
మధుబా.
వీడికి కూడా వాడు హెల్ప్ చేస్తూ ఉంటారు. సో, వాళ్ళకి కూడా thank you చెప్తున్నాను.
Thank you మధుబావ, ఉమక్క.
చాలా వీడియోలో చెప్పాడు. అందుకే వీడియోలో చెప్పట్లేదు సరిగా.
అస ఆ!
ఏమనుకోకండి, మళ్ళీ మళ్ళీ అనుకుంటారని చెప్పలేదు అంతే.
ఆ!
ఓకే. నేను ముందు ముందు ఖచ్చితంగా అమ్మ కొడుకు అనే యూట్యూబ్ ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. అండ్ అలాగే కామెంట్ బాక్స్‌లో పిన్ చేస్తాను. సరేనా అండి? అండ్ అలాగే మన అమ్మతో నేననే కవితక్క ఛానల్‌ని, అలాగే శ్రీవారి వెంటే శ్రీమతి అనే మా చెల్లెల ఛానల్‌ని, వాళ్ళ ఛానల్‌ని కూడా మీరు ఎంత బాగా ఆదరిస్తున్నారో, అసలు ఎంత హ్యాపీగా ఉందో నాకు. సో, నాకు చాలా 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 సంతోషంగా ఉంది. సో, మీరంటూ ఒక ముందడుగు వేయాలని, ప్రతి జీవితంలో మీరు మంచి ఆలోచనలతో ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
Thank you అండి. Thank you so much.